న్యూ కేటగిరీ విభాగంలో లాటరీ పద్ధతిలో డ్రా చేయడం జరిగింది. ఈ విభాగంలో మొట్టమొదటిగా పోటీకి రావాల్సిన వారు శ్రీ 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 ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్ల వెంకట హారిక గారు, ఎన్కొత్తపల్లి, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వద్ద మొట్టమొదటిగా తొమ్మిది గంటల నలభై నిమిషాలకు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల జయశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు అని కమ్మాయి, తనపత్తు రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బాపట్ల జిల్లా మహానంది జూనియర్ రణాగిత్తలు రెండో జతగా రెడీగా ఉండాలి. మూడు దేవస్థానం కాబట్టి నాలుగో నంబర్ మూడో జతగా రెడీగా ఉండాలండి. నాలుగో నంబర్ డ్రాలో నాలుగో నెంబర్ మూడో జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో కోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తలు మూడో జతగా రెడీగా ఉండాలి. డ్రాలో ఐదో నెంబర్ శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా కేశవ్ సింగమలై గిత్తలు ఆరు ఐదో జతగా రెడీగా ఉండాలి. శ్రీ తోళ్లబెట్ట బాల ఉగ్ర నరసింహస్వామి ఆశీస్సులతో జేవీఎల్ బుల్స్ జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్ నగర్ అండ్ కమాండ్ డాక్టర్ హుస్సేన్ గారు, కోదాడ, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఏడు ఆరో జతగా శ్రీ ముత్తుగడ్డ రామయోగి తాత ఆశీస్సులతో ముస్లిం వైపురెడ్డి గారు, పుట్టపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా కమాండ్ సందోలు కోటి గారు, అగ్రహారం గ్రామం, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారు ఏడో నంబర్ ఆరో రోజుగా రెడీగా ఉండాలి. ఎనిమిదో నంబర్ ఏడో జతగా శ్రీ రావులమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు చివరి జతగా రెడీగా ఉండాలి. సమరసింహ దాని గిత్తలు మొత్తం కూడా హెవీ కాంపిటీషన్ అండి. రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కూడా మొదటి ఐదు బహుమతులు సాధించే జతలు ఈ యొక్క జతలన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేశాయి. తొమ్మిది గంటల నలభై నిమిషాల కల్లా ఈ యొక్క బండ ఆర్కే కమిటీ వారు, బహుమతి దాతలు అందరూ కూడా కోర్టు ప్రాంగణానికి వచ్చేసి పోటీలు ప్రారంభించి విజయవంతం చేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. బహుమతి దాతలు మరియు ఆర్గనైజర్ కమిటీ వారు అందరూ అందుబాటులో ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మొదటి వారు చల్ల వెంకట హారిక గారు తొమ్మిది గంటల నలభై నిమిషాలకు రెడీగా ఉండాలి.